హాయ్ ఫ్రెండ్స్, ఒక ప్లేస్లో దయ్యం ఉంది అని చెప్తే ఎవరైనా ఆ ప్లేస్కి వెళ్తారా? అలా తెలిసి కూడా వెళ్ళారంటే వాళ్ళని ఏమనాలి చెప్పండి? మన ఆంధ్ర సరిహద్దుల్లో ఒక చిన్న గ్రామం ఉంది. పగలంతా శాంతంగా కనిపించే ఆ గ్రామం రాత్రి అయితే మాత్రం అక్కడ ఎవరు ఇళ్లలోంచి బయటికి రారు. ప్రతి ఇంటి తలుపుపై ఒకే వాక్యం రాసి ఉంటుంది, ఓ స్త్రీ రేపు రా అని. అది ఒక ఆచారం కాదు, అది వాళ్ళ బ్రతుక్కు రక్షణ మంత్రం. కానీ ఎందుకు అలా రాస్తారో ఎవరు బయట వాళ్ళకి చెప్పరు. అలా రాయడం వెనక ఒక భయంకరమైన కారణం ఉంది. అది ఒక నవవధువు ఆత్మఘోష. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, లేదంటే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ మిస్ అయిపోతారు. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ప్రతి వారం కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తున్నా. మన ఛానల్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. అసలు ఆ గ్రామంలో ఏం జరిగిందంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఊరికి కొత్తగా వివాహం చేసుకొని ఒక నవవధువు వచ్చింది. ఆమె పేరు Laxmi. ఆమె అందంగా సంతోషంగా ఉండేది. పెళ్ళైన కొద్ది నెలలకే ఆమె గర్భవతి అయింది. ఆమె కడుపులో ఒక పసిప్రాణం ఊపిరి పోసుకుంది. కానీ ఆమె భర్త కుటుంబం మాత్రం ఆమెను అదనపు కట్నం కోసం వేధించేవాళ్ళు. ఇంట్లో ఇబ్బందుల కారణంగా ఆమె భర్త కూడా మద్యానికి బానిసై కడుపుతో ఉన్న భార్యను వేధించేవాడు. అలా ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా పుట్టబోయే తన బిడ్డ కోసం ఓర్పుతో భరించేది Laxmi. కానీ ఒకరోజు ఆమె అత్తింటి వాళ్ళు ఒక అర్ధరాత్రి ఆమెను ఒక గదిలో బంధించి కిరోసిన్ పోసి బ్రతికుండగానే సజీవ దహనం చేశారు. ఆమె కేకలు ఆ రాత్రి ఆ ఊరంతా ప్రతిధ్వనించాయి. కానీ ఆమెను రక్షించడానికి మాత్రం ఎవరూ రాలేదు. కడుపులో ఉన్న బిడ్డను కాపాడుకోవడానికి చివరి వరకు ప్రయత్నించి ఆ బిడ్డతో పాటే ఆమె ఆ అగ్నితో ఆహుతైపోయింది. ఆ రోజు రాత్రి నుంచి ఆ Laxmi ఆత్మ ఆ ఊరిలో ప్రతి రాత్రి తిరుగుతూ ఉండేది. కానీ ప్రతీకారం కోసం కాదు, తన బిడ్డ కోసం వస్తుంది. దయ్యంగా మారిన Laxmi తన అత్త ఇంటి వాళ్ళని అందరినీ చంపేసింది అని ఆ ఊరు మొత్తం అనుకుంటారు.
నిజానికి ఆ అత్తింటి వాళ్ళు అంతా ఒక రాత్రి ఊహించని విధంగా అందరూ చనిపోయారు. ఆ ఊరు మొత్తం వాళ్ళు చేసిన పాపానికి ఆ Laxmi ఆత్మ చేతిలో వాళ్ళు బలైపోయారని బలంగా నమ్ముతున్నారు. అంతటితో ఆగకుండా ప్రతి రాత్రి ఆ గ్రామంలోని వీధుల్లో ఒక స్త్రీ తిరుగుతున్నట్టు పట్టీల శబ్దం వినిపించేది. అది విన్న ఆ ఊర్లోని వాళ్ళంతా భయంతో వణికిపోయారు. ఒకరోజు రాత్రి ఆ ఊరిలోని ఒక ఇంటి తలుపు ఎవరో అర్ధరాత్రి కొట్టారు. తలుపు తెరిచి చూస్తే ఆ Laxmi దయ్యంలాగా వచ్చి నా బిడ్డ ఎక్కడా అని అడిగింది. అది చూసిన ఆ ఇంట్లోని వాళ్ళు భయంతో వణికిపోయారు. ఆ ఇంట్లో మొత్తం వింత వింతగా జరగడం మొదలైంది. రోజు రాత్రి ఇలా జరగడం గమనించిన ఆ ఊర్లోని ఒక పెద్దాయన వాళ్ళింటి తలుపుపై ఓ స్త్రీ రేపురా అని రాస్తాడు. ఆ రోజు రాత్రి సరిగ్గా ఆ దయ్యం ఆ పెద్దాయన ఇంటి ముందే ఆగుతుంది. తలుపు కొట్టబోతూ తలుపు పైన ఉన్నది చదివి తలుపు కొట్టకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నుంచి ఆ ఊర్లోని ప్రతి ఇంటి తలుపుపై అలా రాయడం ఒక నిబంధనలాగా మారిపోయింది. అలా రాయకపోతే ఆ ఇల్లు నాశనం అయిపోతుంది అని ఆ ఊళ్ళోని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఇప్పటికీ ఆ ఊర్లో అర్ధరాత్రిళ్ళు ఒక స్త్రీ ఖాళీ వీధుల్లో నడుస్తున్న శబ్దం, ఆమె పట్టీల శబ్దం వాళ్ళకి వినిపిస్తూనే ఉంటుంది. ఇలా ఆ ఊరిలో ఉన్న భయంకరమైన పరిస్థితుల వల్ల ఆ ఊరు కొంచెం ఫేమస్ అయ్యింది. ఇది తెలిసిన ఒక YouTuber Sudheer ghost village exposed అనే టైటిల్ పెట్టి ఒక చిన్న డాక్యుమెంటరీ తీయాలని ఆ ఊరికి వచ్చాడు. సుధీర్ ఆశ ఏంటంటే ఆ వీడియో వైరల్ అయితే అతని ఛానల్కి పేరు వస్తుంది అని. ఆ ఊర్లోకి వెళ్ళగానే ఆ ఊర్లోని పెద్దలు అతన్ని హెచ్చరించారు. బాబు, రాత్రి బయటకు రాకూడదు, తలుపులపైన రాయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు అని. కానీ సుధీర్ అదంతా ఒక ఫేక్ స్టోరీ అనుకున్నాడు. ఆ దయ్యాన్ని రికార్డ్ చేస్తే తన వీడియోకి మిలియన్స్లో వ్యూస్ వస్తాయని చాలా ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నాడు. ఆ రోజు రాత్రి గ్రామంలోని అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయారు. సుధీర్ అదే గ్రామంలో ఒక పాత ఇంట్లో తన స్టే ఏర్పాటు చేసుకున్నాడు. తన కెమెరా ఆన్ చేసి ఆ రాత్రి వ్లాగ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఏం లేదు, ఇదంతా ఫేక్ స్టోరీ అని వ్యూవర్కి చెప్పబోతున్న టైంలో సడన్గా గాలి గట్టిగా వీచింది. పట్టీల శబ్దం రావడం మొదలైంది.
వెంటనే సుధీర్ తన కెమెరా ఆ ఇంటి బయట వైపుకు తిప్పాడు. తన కెమెరా స్క్రీన్లో ఒక బ్లర్ ఫిగర్ కనపడింది. తెల్లని చీర, పొడవైన జుట్టు, రక్తంతో నిండిన చేతులు. ఆమె ఎవరో కాదు, ఆ Laxmi యొక్క ఆత్మ. ఆమె నేరుగా అతనున్న ఇంటి తలుపు వైపు చూసి ఆ ఇంటి ముందు ఆగింది. వెంటనే ఆ ఇంటి తలుపు ఎవరో కొడుతున్న శబ్దం వినిపించింది. అది విన్న సుధీర్ ఫుల్లుగా భయపడిపోయాడు. అనవసరంగా కకృతిపడి ఆ ఊరు వచ్చి ఇరుకుపోయా అనుకున్నాడు. కానీ ఆ తలుపు కొడుతున్న శబ్దం మాత్రం ఆగడం లేదు. అతనికి భయంతో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ ఇంట్లో ఒక మూలన దాక్కొని ఆ తలుపు వైపే చూస్తూ ఉన్నాడు. అంతలోనే ఆ ఇంటి తలుపు సడన్గా ఓపెన్ అయింది. ఆ దయ్యం ఆ ఇంటి లోపలికి వచ్చింది. ఆ ఇంట్లో చుట్టూ చూస్తూ ఎలాగోలా సుధీర్ని కనిపెట్టేసింది. ఆమె నేరుగా సుధీర్ దగ్గరికి వచ్చింది. ఆమె కళ్ళలోంచి కన్నీళ్లు, కానీ అవి రక్తంలాగా ఉన్నాయి. ఆమె గొంతు వినిపించింది, నా బిడ్డ ఎక్కడా అని. సుధీర్ గుండె గట్టిగా కొట్టుకుంటుంది. అతను తలుపు పైన ఓ స్త్రీ రేపురా అని రాయడం మర్చిపోయాడు. ఆ దయ్యం ముఖం ఒక్కసారిగా కోపంతో మారిపోయింది. నన్ను వాయిదా వేస్తూ మోసం చేస్తూ ఉన్నారు, నా బిడ్డ ఎక్కడా అని గట్టిగా అరిచింది. పక్కనే సుధీర్ ఫిక్స్ చేసిన కెమెరా షట్ డౌన్ అయిపోయింది. బ్యాటరీ ఫుల్గా ఉన్నా కూడా ఆ కెమెరా ఆగిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ ఊర్లోని వాళ్ళు గమనించారు, సుధీర్ కనిపించట్లేదు, కానీ అతని కెమెరా, అతని లగేజ్ మాత్రం ఆ ఇంట్లోనే ఉన్నాయి. ఆ ఇంటి తలుపు పైన రక్తంతో ఓ స్త్రీ ఈరోజే వచ్చింది అని రాసి ఉంది. అది చూసిన ఆ గ్రామస్తులు భయంతో వణికిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఆ దయ్యం ఆ ఊరి మీదకి వస్తుంది. కానీ ఈసారి వాళ్ళు ఎలా తప్పించుకోవాలో వాళ్ళకి తెలీదు. ఎవరైనా ఆ ఊరిలో దయ్యాన్ని వీడియో తీయాలని చూస్తే వాళ్ళు ఆ వీడియో చివర సీన్లా అయిపోతారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ విన్న తర్వాత మీరు ఆ ఊరికి కెమెరా తీసుకొని వెళ్ళగలరా? వెళ్తే మీ ఇంటి ముందు తలుపుపై ఓ స్త్రీ రేపురా అని రాస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఇన్సిడెంట్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్.